సెప్టెంబర్ పదిహేడు ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఖమ్మం పెరేడ్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన డిప్యూటీ సిఎం బట్టి విక్రమార్క చరిత్రలో ఎనిమిది సంవత్సరం సెప్టెంబర్ పదిహేడు తేదీకి ఒక విశిష్టత ప్రత్యేకత ఉంది డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ నాటి హైదరాబాద్ సంస్థానం రాజుల పాలన నుండి భారతదేశంలో అంతర్భాగంగా మారి ప్రజాస్వామ్య ప్రజాపాలన దశలోకి పరివర్తన చెంది వచ్చింది తెలంగాణ ప్రజాస్వామిక స్వేచ్ఛను పొందటం కోసం ఆనాటి యావత్ సమాజం ఉద్యమించింది ఈ జిల్లాలో విశిష్టంగా ఖమ్మం జిల్లా ప్రత్యేకతను నిలబెట్టి ఆనాటి పోరాటాల్లో పాల్గొన్నటువంటి అనేక మంది పెద్దలందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞతలు వారిని గుర్తు చేసుకుంటూ వారి అందరికి కూడా వందన సమర్పణ చేస్తూ ఉన్నాం నిజాం ప్రేరేపిత రజాకారుల వామపక్ష రాజకీయాల్లో ఉన్న నాయకుల కోసం బ్రిటిష్ అధికారులు వేటాడుతూ ఉండేవారు అటువంటి నిత్య కల్లోలిత ప్రాంతంలో పుట్టినవాడే ఒట్టికొండ రామకోటయ్య మదర తాలూకా అల్లీనగరంలో సుబ్బయ్య లక్ష్మణులకు జన్మించిన రామకోట రామకోటయ్య గారు నాటి జాతీయ ఉద్యమ స్ఫూర్తితో ప్రజా పోరాటాల్లో బాల్యం నుండే పాల్గొన్నారు మహత్తరమైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరుగుతున్న కాలాన ఖమ్మం నాటి వరంగల్ జిల్లాలో అంతర్భాగంగా ఉండేది వరంగల్ నల్గొండ ఖమ్మం పోరాట క్షేత్రాలు ఖమ్మం సమీప గ్రామాలు ముదిగొండ గోకినపల్లి వెంకటాయపాలెం చల్దార్పల్లి మధుర ఎరుపాలెం మధుర రావినూతల గోవిందాపురం లాంటి గ్రామాలు నిత్యం తెలంగాణ సాయుధ పోరాట క్షేత్రాలుగా ఉండేవి సర్దార్ జవలాపురం కేశవరావు బొమ్మకంటి సత్యనారాయణ రావేళ్ల సత్యం శ్రీ రావేళ్ల వెంకట రామారావు చిర్రా లక్ష్మీనారాయణ హీరాలాల్ మౌర్య లాంటి ఎందరో తెలంగాణ సాయుధ పోరాటంలో భాగం అయ్యారు సాయుధ పోరాట విరమణ తర్వాత ఒకవైపు విశాలందరిలో ప్రజారాజ్యం నినాదం మరోవైపు ప్రత్యేక తెలంగాణ నినాదం బలంగా ముందుకు వచ్చాయి తెలంగాణ ఒక చారిత్రాత్మక అనివార్యంగా అనేక మంది మేధావులు భావించారు సాహిత్య రంగంలో తెలంగాణకు అనుకూలంగా గాలులు వేయటం ఈ దశలోనే మొదలైంది ఆనాడు నేతృత్వ రాచరిక పోకడ నుంచి పదిహేడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాడు ప్రజాస్వామ్య ప్రజా పరిపాలనలో భాగంగా మారింది తెలంగాణ ప్రాంతం తెలంగాణ ప్రజాపాలన పాలన దినోత్సవ వేడుకల సందర్భంగా మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్యమైనటువంటి అనేక అంశాలన్నింటినీ కూడా లోతుగా అధ్యయనం చేస్తూ ప్రధానంగా విద్య వైద్యం పారిశుద్ధ్యం వ్యవసాయ రంగం నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం అనేక ఇటువంటి కార్యక్రమాలని ఫోకస్గా తీసుకొని ఇరిగేషన్ శాఖలు పారిశ్రామికవేత్తలు అడ్వాన్స్డ్ టెక్నాలజీ మిషన్స్ అనేక రకాలైనటువంటి ఒక ప్రగతిశీల భావాలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతోనే కాకుండా ప్రపంచంతో పోటీ పడేటట్టుగా ఈ మన మనందరి ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం పాలన అందిస్తుందని మీ అందరికీ ఈ సందర్భంగా మాటిస్తూ మరొక్కసారి పదిహేడు సెప్టెంబర్ దినోత్సవం సందర్భంగా దీన్ని ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటించుకొని ప్రజాపాలన ప్రజాస్వామ్య దిశగా ప్రజలకి ప్రభుత్వాన్ని అంకితం చేస్తూ ముగిస్తా ఉన్నాను జై హింద్